హాయ్ వ్యూవర్స్, ఈ వీడియోలో మీకు జనవరి 1 నుంచి తెలంగాణ రైతులకి మరొక గుడ్ న్యూస్ అయితే రాబోతుంది. సో ఈ యొక్క కొత్త పథకం కింద ప్రతి ఒక్కరికి నేరుగా 15 లక్షల రూపాయలు అకౌంట్లోకి రాబోతున్నాయి. దీనికి సంబంధించిన ఈ పథకం ఏంటి, దీనికి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ప్రతి ఒక్కరికి ఈ వీడియో ద్వారా మీకు పూర్తి సమాచారం తెలియజేస్తాను. ప్రతి ఒక్కరు లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయట్లేదు. అలా చేస్తేనే ఈ వీడియో రీచ్ అవుతుంది. సో తెలంగాణ ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ జనవరి 1 నుంచి ఈ కొత్త శుభవార్తను అయితే తీసుకురాబోతున్నారు. దీనికి సంబంధించిన వచ్చిన న్యూస్ అయితే ఇప్పుడు మనం క్లియర్ కట్గా చూద్దాం. తెలంగాణలో రైతులకి సరికొత్త పథకం 15 లక్షల రూపాయలు అని చెప్పేసి ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. తెలంగాణలో ఉండే రైతుల కోసం ఈ యొక్క పథకం అయితే తీసుకురావడం జరిగింది. తెలంగాణ తమ వ్యవసాయ ఉత్పత్తులను వ్యాపారంగా మార్చుకునేందుకు కేంద్రం సరికొత్త పథకాన్ని అమలు చేస్తుంది. So farmer producer organisation FPO కింద ఈ యొక్క స్కీమ్ని అయితే తీసుకొస్తుంది. ఇక్కడ ఈ స్కీమ్ కింద ఆర్థిక సహాయాన్ని అందిస్తుంది. 11 మంది రైతులు ఒక సంస్థగా ఏర్పడితే వారంతా ఎరువుల పనిముట్లను, వ్యవసాయ సంబంధిత వ్యాపారాలకి 15 లక్షల ఈక్విటీ అందిస్తుంది. సో ఎవరైతే తెలంగాణలో ఉన్న రైతులకి ఎఫ్పిఓ ద్వారా మనకి ఈ స్కీమ్ ఆర్థికాన్ని సహాయాన్ని అందిస్తుంది. అంటే 11 మంది రైతులు ఒక సంస్థగా ఏర్పడితే వారంతా ఎరువులు కానీ పనిముట్ల వ్యవసాయ సంబంధిత వ్యాపారాలకి 15 లక్షల రూపాయల ఈక్విటీ అయితే అందిస్తుంది. ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఎవరైతే ఇప్పుడు ఈ స్కీమ్ని తీసుకోవాలనుకుంటున్నారో సో ఈ యొక్క సంస్థకి వెళ్ళేసి మీరు ఆర్థిక సహాయానికి అప్లై అయితే చేసుకోండి. జనవరి 1 నుంచి తర్వాత నుంచి కూడా ఈ స్కీమ్ అమల్లోకి రాబోతుంది కాబట్టి ఎప్పటికప్పుడు మన ఛానల్ని చూస్తుండండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.